హలో ఫ్రెండ్స్, ఈరోజు జొన్న రొట్టె ఎలా తయారు చేసుకోవాలో చూపించాను. తప్పకుండా చూడండి, ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడైతే నేను చెప్పే టిప్స్ అన్నీ మీరు ఫాలో అయితే అస్సలు ఫెయిల్ అవ్వకుండా మీరు ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా సరే అండి ఈజీగా చేసుకోవచ్చు, నాది గ్యారంటీ. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈజీగా ఎలా చేసుకోవాలో జొన్న రొట్టె చూపించాను. మీకు చపాతీ చేయడం వస్తే చాలండి, జొన్న రొట్టె ఈజీగా చేసుకోవచ్చు, ఎక్కడా ఫెయిల్ అవ్వకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో మన ఛానల్లో అప్లోడ్ అయింది చూడండి. లేదంటే కింద లింక్ ఉంది, జస్ట్ ఆ లింక్ ప్రెస్ చేస్తే డీటెయిల్డ్ వీడియో వస్తుంది. మరీ మరీ చెప్తున్నాను, అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడైతే పర్ఫెక్ట్ జొన్న రొట్టె చేయడం ఈజీ అవుతుంది, మీరు కూడా ఎక్స్పర్ట్ అయిపోతారు ఇంకా జొన్న రొట్టె చేయడంలో. మరి ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేసి ఎలా వచ్చాయి అనేది కూడా కమెంట్లో షేర్ చేసుకోండి. ఇక మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ మాత్రం తప్పకుండా ఇవ్వండి. ఒక చిన్న లైక్ ఇస్తే మన వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది కాబట్టి తప్పకుండా లైక్ ఇవ్వండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.